మాట్లాడాము డేట్స్ త్వరలో వస్తుంది అంటే ఇంకొక రోజులు రోజులు నోటిఫికేషన్ పాపకు వచ్చే ముందర డిఎస్సి డిఎస్సీ విషయంలో చెప్పాల్సిన అవసరం ఉంది డిఎస్సి ఒక క్యాలెండర్ పెట్టుకుని నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నాం దాంట్లో భాగంగా టెట్ ఎగ్జామ్స్ కూడా నిర్వహించాం అయిన తర్వాత ఏబిసి క్లాసిఫికేషన్ వర్గీకరణ విషయం కోర్టులో వచ్చిన తర్వాత అది ప్రక్రియ పూర్తయిందా నేను ఒక నిర్ణయం తీసుకుంటాం జరిగింది దానివల్ల డిలే అయింది తప్ప ప్రభుత్వానికి డిఎస్సి నిర్వహించిన చిత్త ఉంది ఐదు రోజుల్లో నోటిఫికేషన్ ఇచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది ఈ రోజు రిపోర్ట్ కూడా ఎస్సీ కమిషన్ నుంచి తిరిగి వచ్చింది ఈరోజు క్యాబినెట్ ఆమోదం తెలిపింది ఈ రెండు రోజులు ఆర్డినెన్స్ ఇచ్చి మేము ముందర తీసుకెళ్తాం

చిన్నప్పటి నుంచే నాకు డాక్టర్ అవ్వాలని కోరిక సార్ కోరిక ఎందుకు వచ్చింది అంటే నాలాంటి పేదవాళ్ళందరూ నేను ఒక డాక్టర్ అయ్యి లాంటి పేదవాళ్ళందరికి సేవ చేసి ఉచితంగా వైద్యాన్ని అందించాలని కోరిక సార్ చిన్నప్పటి నుంచి నీట్ కోచింగ్కి సపోర్ట్ అంతే కదా హండ్రెడ్ పర్సెంట్ మిమ్మల్ని సపోర్ట్ చేసే బాధ్యత మేము తీసుకుంటాం ఇక్కడ ఇంకా కొంతమంది ఉన్నారు నీట్ ట్రాన్స్ఫర్ సో మీ మధ్యలోనే మంచి పోటీ ఉంటుంది అనుకుంటా ఇప్పుడు మిమ్మల్ని అందరూ ఒక స్పెషల్ బ్యాచ్ తయారు చేయొచ్చు నీట్ కోచింగ్ డెఫినెట్లీ డూ దట్ అమ్మా అంటే సపోర్ట్ చేసే బాధ్యత తీసుకుంటాం మేమందరం కూడా ఒకసారి మిగతా అదే అదేవిధంగా రాజకీయ నాయకులతో మేము మాట్లాడి ఒక మాట చెప్పాలంటే పీ ఫోర్ కింద బాబు గారు కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కోరేది కేవలం డబ్బులు ఇస్తాం కాదు సమాజం మాకు చాలా చేసింది మేమిప్పుడు సమాజానికి చేయాలి సో ఆ కుటుంబాన్ని వ్యక్తుల్ని నర్చర్ చేయాలి వాళ్ళ ఆస్పిరేషన్స్ అర్థం చేసుకోవాలి వాళ్ళని గైడ్ చేయాలనేదే ఈ పీ ఫోర్ విధానం అది బాబు గారు ఈరోజు కూడా కేబినెట్ మీటింగ్ లో మమ్మల్ని అందరినీ వాయించారు అభివృద్ధి కార్యక్రమాలు ఎటువంటి జరుగుతాయి పెట్టుబడులు వస్తాయి కానీ అన్ని అనుసంధానం చేసి శాశ్వతంగా పేదరికం నుంచి బయటికి రావాలి రావాలంటే అది ఏం చేయాలి గైడెన్స్ కావాలి అది చాలా కీలకమైంది ఇప్పుడు మా ఫ్యామిలీలో స్టాన్ఫోర్డ్ ఎంబీఏకి వెళ్ళిన మొదటి వ్యక్తిని నేను నా తర్వాత నాకు అర్థమైంది ఓహో ఇది ఎట్లా క్రాక్ చేయాలి స్టాన్ఫోర్డ్ ఎట్లా అప్లై చేస్తే వర్కౌట్ అవుతుంది నాకు అర్థమైంది నాకు ఎక్స్పోజర్ వచ్చింది బ్రహ్మి వెళ్ళింది దాని తర్వాత భరత్ వెళ్ళాడు సో అదేంటంటే ఎక్స్పోజర్ సో నాకు కూడా ఇప్పుడు పది మంది చన్నా నేను అప్లై చేయాలనుకుంటున్నాను నేను గైడ్ చేయగలుగుతున్నాను అది పీ ఫోర్ విధానం సో సపోర్ట్ చేసే బాధ్యత మేము తీసుకుంటాం మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్